ఈరోజు ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ తర్వాత Impact Hub India and Impact Hub Germany, we are actually collaborating through MOU. ఒక ఎంఓయు రాసుకొని, ఎందుకంటే స్టార్టప్ కంపెనీస్ ఇప్పుడు కూపస్థ మండూకాలు అంటారే, ఫ్రాగ్ ఇన్ ఎ వెల్. వాళ్ళు ఇక్కడే హైదరాబాద్లో ఉండేసి ఏదో ప్రోడక్ట్ తయారు చేసాము, దాన్ని ఎట్లా సేల్ చేయకపోతే, అందుకనే 80% of the early stage startups are dying. So ఎందుకంటే వాళ్ళు టెక్నాలజీ ఉండొచ్చు, ప్రోడక్ట్ ఉండొచ్చు, ప్రోడక్ట్ని అమ్ముకోవాలంటే కనెక్షన్స్ కావాలా. వేరే ఇంపాక్ట్ హబ్కి దాదాపు 20 కంట్రీస్లో, 70 కంట్రీలో వాళ్ళ ఆపరేషన్స్ ఉన్నాయి.
70 కంట్రీలు.
ఇప్పుడు ఇక్కడ ఇంపాక్ట్ హబ్లో ఉన్న స్టార్టప్స్, మన హైదరాబాద్లో ఉన్న startups, if they become members of the Impact Hub Hyderabad, they can have access to all the 70 countries. 70 కంట్రీస్లో వాళ్ళ ఆఫీసెస్లో కూర్చొని అక్కడున్న మార్కెట్స్ యాక్సెస్. సిమిలర్లీ జర్మనీలో ఉన్న స్టార్టప్ కంపెనీలో చాలా స్టార్టప్ కంపెనీ జర్మనీ నుంచి వచ్చారు. వాళ్ళకి India is the big market. వాళ్ళ టెక్నాలజీ ఉండొచ్చు, ప్రోడక్ట్ ఉండొచ్చు, but India is a very big, big market. Particularly ఈ జనరేటివ్ ఎరాలో టెక్నాలజీ అందరి దగ్గర ఉంది, కానీ ఎవరి దగ్గర డేటా ఉంది బాగా? చైనాలో ఉంది, ఇండియాలో ఉంది. ఇండియాలో ఉన్న హెల్త్ కేర్ డేటా కానీ, ఇలా గవర్నమెంట్ డేటా కానీ, తర్వాత ఫిన్టెక్ డేటా కానీ, మన దగ్గర ఉన్న డేటా ఏ కంట్రీలో కూడా లేదు. సో అందుకని ఈ వీళ్ళందరినీ అనుసంధానం చేసి స్టార్టప్ కంపెనీస్కి సక్సెస్ చేయాలంటే we to bring them together. ఆ ఎంఓయు ఈరోజు జరుగుతుంది. దీని ద్వారా మన దగ్గర ఉన్న చాలా స్టార్టప్ కంపెనీస్, ఆ టెక్నాలజీ కంపెనీ ఏమున్నా కూడా మెంటరింగ్ జరుగుతుంది, వాళ్ళకి మనీ వస్తుంది. తర్వాత మా ప్రపంచం అంతా కూడా మార్కెట్ చేసుకోవడానికి ఎబిలిటీస్, ఎందుకంటే చాలామందికి స్టార్టప్ కంపెనీస్ దగ్గర ఎక్కువ డబ్బులు ఉండవు. వాళ్ళు పోయి జర్మనీలో ఒక ఆఫీస్ స్పేస్ తీసుకోవాలంటే ఇంపాసిబుల్ ఫర్ దెమ్. ఇప్పుడు ఇంపాక్ట్ హబ్ ద్వారా ఏమవుతుందంటే ఇక్కడున్న స్టార్టప్స్ జర్మనీలోకి వెళ్ళేసి వీళ్ళంతా మిగతా Impact Hub Germany members, they will help them to market that product in Germany or in Europe. Similarly జర్మనీలో ఉన్న స్టార్టప్ కంపెనీస్ ఇండియాకి వచ్చి యాక్సెస్ కావాలంటే వాళ్ళు కూడా ఇండియాలో మార్కెట్స్ డైనమిక్స్ ఎట్లుంటాయో తెలీదు. వాళ్ళు ఇక్కడ వచ్చేసి, for example, lot of companies Germany నుంచి స్టార్టప్ కంపెనీస్ ఇక్కడికి వచ్చాయి. వాళ్ళకి చాలా పొటెన్షియల్ ఉంది ఇండియాలో, వాళ్ళ ప్రోడక్ట్స్ ఇక్కడ సేల్ చేయొచ్చు, వాళ్ళకి ఇక్కడ ఫెసిలిటీస్ ఇస్తాము. అదేవిధంగా 70 దేశాల్లో ఈ ఇంపాక్ట్ హబ్ ఉన్న దేశాల్లో 70 దేశాల్లో వీళ్ళకి మార్కెట్ యాక్సెస్ దొరుకుతుంది. సో అందుకనే మా ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్లో 3M formula అంటాము. ఫస్ట్ మెంటరింగ్ చేయాలా, తర్వాత మనీ అట్ the right టైంలో మనీ ఇవ్వాలా, తర్వాత market access. These are the three things what International Startup Foundation we help the startup companies. ఈ మూడు లేకపోతే they're all dying. 80% of the startups ఎందుకు వాళ్ళు డబ్బులంతా ఖర్చు పెట్టిన తర్వాత ఎందుకంటే ఈ మూడు లేవు. ఆ మూడు కలుగజేయాలని చెప్పేసి ఈరోజు ఇంపాక్ట్ హబ్తో మేము ఒక ఎంఓయూ కూడా సైన్ చేస్తున్నాము. దీనివల్ల మన దగ్గర ఉన్న స్టార్టప్స్ జర్మనీ పోవచ్చు, అమెరికా పోవచ్చు, ఎనీ కంట్రీస్కి వెళ్ళేసి success is very very important. ఈరోజు చాలామంది జనరేటివ్ ఏఐ ద్వారా లాట్ ఆఫ్ ఉద్యోగాలన్నీ వెళ్ళిపోతున్నాయి. మరి కొత్త ఉద్యోగాలు క్రియేట్ చేయాలి, ఎవరు క్రియేట్ చేస్తారంటే స్టార్టప్ కంపెనీస్. స్టార్టప్ కంపెనీస్ ఎప్పుడు క్రియేట్ చేస్తాయి? ఎప్పుడైతే వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారో అప్పుడు ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. తర్వాత they also create the wealth. ఆ ఉద్దేశంతో ఈరోజు చేశాము. తర్వాత ఇందాక మా friend Anand Gonduluri, who is big venture capitalist from Singapore, ఆయన ఏమన్నా అంటే Singapore, Germany and India together Mahakumbh ఒక కాంబినేషన్ లాగా మనము వర్క్ చేద్దాము. ఈ త్రీ కంట్రీస్, జర్మనీలో ఒక ఆఫీసు, సింగపూర్లో ఒక ఆఫీసు, హైదరాబాద్లో ఒక ఆఫీసు పెట్టేసి ఈ త్రీ ఆర్గనైజేషన్స్ ద్వారా మనం లాట్ ఆఫ్ స్టార్టప్స్కి డబ్బులు తీసుకొని రావచ్చు, మార్కెట్ తీసుకొని రావచ్చు. తర్వాత మా దగ్గర దాదాపు 1000 మంది గ్లోబల్ మెంటర్స్ ఉన్నారు ఐఎస్ఎఫ్లో. ఆ మెంటర్స్ అంతా they are available for the startups.